హాయ్ ఫ్రెండ్స్, నేనైతే హలీం పార్ట్ ఫోర్ సిరీస్లో ఇవాళ ఫస్ట్ చిచ్చాస్ ట్రై చేద్దామని మాసాబ్ ట్యాంక్ చిచ్చాస్ దగ్గరకు వచ్చేసాను. అంబియన్స్ అయితే బాగుంది, ఫుల్ లైటింగ్ వేసి ఆ రంజాన్ వైబ్ అయితే కనిపిస్తుంది. తీసేసుకున్నాను టోకెన్స్. పిస్తా హౌస్ కంటే కాస్ట్లీ ఇది, three hundred and thirty one rupees plate haleem. ఇచ్చేసా, ప్యాక్ చేస్తున్నాడు. క్వాంటిటీ ఎందుకో నాకు కంటైనర్ తక్కువ అనిపించింది చాలా. బట్ పైన మాత్రం డ్రై ఫ్రూట్స్ అయితే ఫుల్ ఘోరంగా వేసాడు, చాలా మంచి క్వాంటిటీ. అండ్ క్రిస్పీ ఆనియన్స్ కూడా పైనుంచి టాపింగ్స్ అనమాట, సూపర్ ఉండే అది కూడా చూడ్డానికి. ఇంకా ఇంకా తీసేసుకుంటున్నా. నెక్స్ట్ మనకి ఇదే లైన్లో ముందర పెషావర్ ఉంది, నెక్స్ట్ హలీం పెషావర్. సో వచ్చాను ఇక్కడ పెషావర్లో కూడా హలీం టోకెన్ తీసేసుకుంటున్నా, త్రీ హండ్రెడ్ ఇక్కడ హలీం. ఇక్కడ బయటనే పెట్టారు అవుట్లెట్ హోటల్ బయట. Okay, so two ninety nine bill చేశాడు, కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. టోకెన్ ఇచ్చేద్దాము, హలీం తీసేసుకుందాం. వీళ్ళ కంటైనర్ అయితే almost one and half times Chicha's container అంత ఉంది. సో క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఉంది వాళ్ళతో పోలిస్తే. అండ్ పిస్తా హౌస్ కంటే కూడా ఎక్కువనే అనిపించింది క్వాంటిటీ నాకు. తీసేసుకున్నా పెషావర్ కూడా. ఇంటికి వెళ్ళిపోదాం ఇప్పుడు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే బయటికి తీసేసా. ఇదేమో చిచాస్ చూస్తున్నారు కదా, కంటైనర్ పక్కన పెడితే తెలుస్తుంది కదా సైజ్ డిఫరెన్స్ పెషావర్ దానికి దీనికి. సో పెషావర్ దా సైజ్ అయితే ఎక్కువ ఉంది, క్వాంటిటీ కూడా ఎక్కువ. యా సో చూడొచ్చు మనకి ఇక్కడే డ్రై ఫ్రూట్స్ ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. చీచాస్లో చాలా ఎక్కువ ఇచ్చాడు టాపింగ్స్ అవన్నీ. పెషావర్లో అయితే నార్మల్ రెగ్యులర్గా అన్నిట్లో ఉండేటట్టే కొంచెం వేసి ఇచ్చిండు. ఇప్పుడైతే చూస్తున్నారు కన్సిస్టెన్సీ కూడా బాగుంది, లైక్ ఆల్మోస్ట్ పిస్తా హౌస్ లానే అనిపించింది. షాగోజ్ లాగా మరీ లూజ్ లూజ్గా అయితే లేదు. ఇప్పుడైతే టేస్టింగ్ టైం. సో నేను టేస్ట్ చేశాను. పెషావర్ది అయితే నాకు అంతేం అనిపించలేదు, మరీ పేస్ట్ లాగా అనిపించింది అండ్ స్పైసీగా ఉంది మోర్ ఓవర్. సో అంత ఫీల్ అయితే రాలేదు, వావ్ ఫీలింగ్ అయితే పెషావర్ది తింటున్నప్పుడు. బట్ గుడ్ గుడ్ హలీం అని చెప్పాలి. ఇంకా చిచాస్కి వస్తే ఇదే ఈరోజు విన్నర్ మనకి. అసలు ఎక్సలెంట్ ఉంది, మస్ట్ ట్రై హలీం ఇది లిస్ట్లో. మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సింది చిచాస్ హలీం. సో నేను తిన్న అన్నిట్లో ఇప్పటివరకు అయితే నా బెస్ట్ త్రీ అయితే Pista House, Bawarchi and Chicha's. So must try haleems ఇవి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన video. Please like, share and subscribe. Thank you.